హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మకిలిపోయినట్లయితే మీకు వెంటనే మకిల్ను నార్మల్ స్థితికి రావడానికి పనిచేసేటటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద చిట్కాను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మకిల్ అంటే నార్మల్ అంటే మా ఏరియాలో వచ్చేసి మకిల్ పోవడం అంటారు. ఇంగ్లీష్లో అయితే దీన్ని నావెల్ డిస్ప్లేస్మెంట్ లేదంటే నావెల్ షిఫ్ట్ అని చెప్పేసి అంటారు. అంటే నాభి జరగడం అని అంటారు. కొంతమంది ఏమంటారు అంటే దీన్ని బొడ్డు జారడం అని కూడా పిలుస్తారు. ఇది ఏమవుతుందంటే దీని లక్షణాలు చూసినట్లయితే ఈ బొడ్డు దగ్గర బొడ్డు ప్లేస్లో కడుపు నొప్పిగా అనిపించడము, తిన్నది సరిగా అరగకపోవడము, కొంతమందిలో అయితే డయేరియా వంటి సమస్యలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా కనిపించినప్పుడు మీరు ఈ మక్కిలిపోయిందేమో అని చెప్పేసి ఈ నాభి పరీక్ష చేసేవారి దగ్గరికి వెళ్ళేసి నాభిని పరీక్ష చేస్తే గనక మీకు తెలిసిపోతుందంటే ఆ బొడ్డు మధ్యలో నరం అనేది కొట్టుకుంటూ ఉంటుంది. ఒకవేళ పక్కకు జరిగినట్టయితే బొడ్డు మధ్యలో కనిపించదు, వాళ్ళు వేలు పెట్టి చూస్తారు. ఒక్కొక్కరు ఒక్కోలా చూడడం అనేది జరుగుతుంది. నాభి జారిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా దానికి కూడా అనేక పద్ధతులు అనేవి ఉంటాయి. ఇక మీకు గనక ఇలా నాభి జారినట్టుగా ఉంది అని మీకు అనిపిస్తే కనుక మీరు వెంటనే ఈ చిట్కాను ఫాలో కండి. ఇక ఈ చిట్కాలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి, ఇందులో నేను మీకు ముందుగా కావాల్సినటువంటి మొక్కను చూపిస్తాను. ఈ మొక్కను చూడండి, ఇది నేల ఉసిరి మొక్క. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న అన్నీ కూడా నేల ఉసిరికాయ చెట్టు మొక్కలు. వీటికి ఆకులకు అంటే ప్రతి ఒక్క ఆకుకు చిన్న ఉసిరికాయ లాంటి కాయలు కలిగి ఉంటాయి. అందుగురించనే దీన్ని నేల ఉసిరికాయ చెట్టు అని పిలుస్తారు. నార్మల్గా ఉసిరికాయ చెట్లు వచ్చేసి పెద్దయి, అందరికీ తెలిసినవే. సో ఇలా కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, ఇలా కనిపించింది. ఇది నేల ఉసిరికాయ చెట్టు అన్నమాట. సో ఈ చెట్టు యొక్క ఆకులను మీరు తెంపి తీసుకురావాల్సి ఉంటుంది. సో మీరు కాస్తన్ని అంటే ఒక్క గోలి చేసుకోవడానికి ఎన్ని ఆకులు అయితే సరిపోతాయో అన్ని వరకు తీసుకుంటే సరిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక చెట్టు యొక్క ఆకులు ఎన్ని ఉంటాయని ఈ విధంగా తెంపి తీసుకురండి. ఇలా తెచ్చినటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క కాడలు చూస్తున్నారు కదా, ఇలా సన్నము. సో మనము అక్కడ డైరెక్ట్గా చెట్టు నుండి తీసుకువచ్చినప్పుడు కాడలతో పాటుగా తెంపడం జరిగింది. సో మీరు ఇక్కడ కాడల్ని తీసేసి ఆ యొక్క ఆకులు మరియు ఏవైతే కాయలు ఉన్నాయంటే చిన్న ఉసిరికాయలు, సో వాటిని కూడా తెంపండి. ఈ విధంగా తెంపి ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి ముందుగా. ఇక ఈ నేల ఉసిరిక ఆకులను ముందుగా మీరు ఏం చేస్తారంటే రోట్లో వేసి ఒకసారి నూరండి, కచ్చాపక్కగా నూరండి. నూరిన తర్వాత ఇందులోకి మీరు ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలను మరియు ఒక 5 వరకు మిరియాలను తీసుకొని ఇందులో వేసి మళ్ళీ ఒకసారి బాగా నూరి ఇలా గోళీలాగా ముద్దగా చేయండి. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ విధంగా తయారు చేసినటువంటి ఈ గోళీని ఎవరైతే ఈ మకిలిపోయి కడుపు నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళకు పరిగడుపున ఇవ్వండి. ఇచ్చి మింగమని చెప్పండి. మింగిన తర్వాత కాస్త నీళ్లు త్రాగితే సరిపోతుంది. అయితే ఇదే మెథడ్ని చాలామంది మన పూర్వీకులు ఒక్కో రకంగా ఉపయోగిస్తారు. కొంతమంది మోతాదును ఎక్కువ ఇవ్వడం, తక్కువ చేయడము, తర్వాత కొంతమంది నీళ్లు అనుపానంగా కాకుండా నూనెలు అనుపానంగా, అంటే ఆముదం నూనె కానీ కొబ్బరి నూనె కానీ వంట నూనె కానీ అనుపానంగా ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎవరైతే పీరియడ్స్లో ఆడవారికి నొప్పి ఉంటుందో వాళ్ళకు కూడా ఒక 3 రోజుల వరకు దీన్ని ఇదే విధంగా పరిగడుపున ఇస్తే పీరియడ్స్లో వచ్చే నొప్పి కూడా తగ్గిపోతుంది. సో ఇలా దీన్ని ఇంకా అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. నేను మీకు ఈ మొక్కను ఉపయోగించి ఇంకా ఏ ఏ వ్యాధులను ఏ అనుపానాలతో ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది కూడా నేను నా ఛానల్లో వీడియోస్ చేస్తూ మీకు చెప్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.